హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే ఇగో మారమ్మ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం. అమ్మమ్మ ఇల్లు ఎట్లుందో చూద్దాం. అమ్మమ్మ, ఓటేసి వచ్చినావా?
అమ్మమ్మ. ఓటు ఇప్పుడే వేసి వచ్చిన.
మరి ఏమని అడిగినా ప్రభుత్వాన్ని?
గుడిసెలు, మాకు ఇల్లు ఇవ్వని అడుగుతున్నా.
అడుగుతున్నావా?
మాకేం వద్దు కానీ ఇల్లు ఒక్కటే.
ఫ్రెండ్స్, ఇప్పుడు అమ్మమ్మ ఇల్లు ఎట్లుందో చూద్దాం పాండి. ఇగో ఇదైతే అమ్మమ్మ ఇల్లు. ఒక రెండు స్తంభాలు బాతుకొని, కర్రలు కట్టుకొని, దాని మీద చీరలు, కవర్లు ఇట్లా పట్టాలు కప్పుకొని ఉంటుంది. లోపల చూద్దాం, లోపల ఇల్లు ఎట్లా ఉంటుందో. లోపటైతే ఇల్లు నీట్గా ఉంది. కొద్దిగా నన్న కింద గలీజ్ గిర లేకుండా చాలా మట్టసంగా సదిరి పెట్టుకుంది. చూడండి ఫ్రెండ్స్, అన్ని మూటలు కట్టి పెట్టుకుంది. ఈ డబ్బా బియ్యం అట్టుంది, ఇవేమో చీరలు, బట్టలేమో ఇగో ఆ సుట్ కేసులో ఆ సంచులల్లో మూటలు కట్టి పెట్టుకుర్రు. ఇదైతే ఆ అమ్మమ్మ వాళ్ళ హస్బెండ్, భర్త. చూడండి ఎంత ముద్దుగా అలికి పెట్టుకుందో పేడలుకుతోటి. వీళ్ళు క్రిస్టియన్స్, అందుకనే ముగ్గు అయితే వేయలేదు. క్రిస్టియన్స్ ముగ్గు వేయరు కదా. ఎంత నీట్గా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇగో కిచెన్ కాడ కూడా నీట్గా బాగుంది కదా. మనకు ఎన్ని రూములు ఉన్నా కానీ యాడి యాడిని వేసి గలీజ్ గలీజ్గా ఉంచుతాం. కాకపోతే వీళ్ళు చూడండి ఎంత మట్టసంగా ఉన్నారో. ఉన్న దాంట్లోనే చాలా సంతోషంగా హ్యాపీగా జీవిస్తారు. వీళ్ళు ఏమంటారంటే మాకు ఇండ్లు కావాలి, ప్రభుత్వం మాకు ఒక ఇల్లు చూపియాలి, మేము ఇల్లు కట్టుకుంటామని అయితే అంటుంది. ఇదేమో వాళ్ళ పెద్ద కొడుకుది, అవతలది చిన్న కొడుకుది. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన లక్ష్మి పిన్ని వాళ్ళ ఇంటికి అయితే ఎంట్రీ అవుతున్నాం. గుర్తుందా? కరెంటు బుగ్గ, కల్వకుంట్ల కేసీఆర్ కోడలు అని వాగేది. ఏం చేస్తుందో చూద్దాం. వామ్మో, పేన్లు చూస్తుంది. పిన్ని, ఏం చేస్తున్నావు?
పేర్లు చూస్తున్నారా? నిమ్మకాలం తెచ్చిన.
అవునా? మైబు కోన్ ఎట్లా పండింది? మైబు కోన్ పెడుతుందిగా నీకు.
పోయిందక్క.
పోయిందా? ఇప్పుడైతే పిన్ని వాళ్ళ ఇల్లు చూద్దాం. ఇది
ఎంత కమ్మగా ఉంది.
పిన్ని వాళ్ళ ఇల్లు చూడండి, కమ్మగుంది అని పిన్ని. మనం ఉన్న ఇల్లే చూయించుకోవాలి. నాలుగు ఇటుకలు పెట్టుకొని పైన అయితే కవర్ కట్టుకుంది. ఫ్రెండ్స్ చూడండి, వీళ్ళు పేరుకు ఆ ఇల్లు కానీ ఎంత నీట్గా ఉందో చూడండి. మంచిగా బెడ్ మంచం, బట్టలకు సెల్ఫ్లు, మంచిగా బట్టలు అవపడకుండా దానికి డోర్ కర్టన్ వేసుకుంది. మా పిన్ని బీరువా కూడా తీసుకొచ్చింది. పిన్ని, ఎంత పిన్ని బీరువాకి?
5000.
ఆహా, మంచిగా బట్టలు వేసుకోవడానికి ఒక దండం, చిన్న కిచెన్. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా ఉంచుకుర్రో వీళ్ళైతే. చాలా పద్ధతిగా ఉంటారు. ఎరుకు గంగెడ్లో అయినా కానీ ఎవరితోటి లొల్లి పెట్టుకోకుండా నీట్గా పద్ధతిగా వాళ్ళ పని ఏందో వాళ్ళు చేసుకొని బ్రతుకుతారు. మాలాంటి వాళ్ళందరికీ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
బాయ్.
బాయ్.
ఫ్రెండ్స్ చూడండి బాత్రూమ్ ఎట్లా ఉందో. పిన్నికి మొత్తం కట్టెలు కట్టుకొని దానికి నాలుగు చీరలు అయితే చుట్టుకుంది. ఇలాంటి వాళ్ళకైతే ఇండ్లు రావాలి. ఇండ్లు ఉన్నోనికే ఇండ్లు పెట్టుకుంటుర్రు, పేదోళ్ళ దానికైతే రానియట్లేరు. ఇది వాళ్ళ గడ్డాము. ఇగో పెంటగడ్డలు. ఇక్కడ కొత్తగా గుడిసెలు వేసిర్రు వీళ్ళు, జంగాలోళ్ళు అట్టుంది. ఏంటోళ్ళు? పెద్దమ్మరోళ్ళు వచ్చి అయితే ఇగో ఇక్కడ ఉండ్రు. వాళ్ళ ఇండ్లు కూడా నీట్గా మంచిగా అవుపడుతున్నవి. ఉన్న దాంట్లోనే మట్ట సంగ చదురుకుర్రు. గంగెడ్లోళ్ళు అంటాం కదా, వీళ్ళు ఏం చేస్తారంటే ఎడ్లని ఆవులని సాకుతారు. ఇట్లా చచ్చిపోయిన కాడ ఎడ్లని గట్ల ఆట ఆడిస్తారు ఫ్రెండ్స్.